Hello everyone, welcome back to my channel Everything A to Info. ఈరోజు చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్. దీంతో చేయబోయే రెసిపీ ఏంటో చెప్పే ముందు ఇది తింటే పిల్లలకి ఎంత లాభమో అది తెలుసుకోండి. ఏంటంటే మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు మటన్ ముక్కలు తినకుండా వదిలేస్తూ ఉంటారా? మనమేమో వాళ్ళకి మంచి ప్రోటీన్ వెళ్ళాలని వాళ్ళకి పెడతానే ఉంటాం, కానీ వాళ్ళు తినరు. ఒక పీసు రెండు పీసులు తిని వదిలేస్తారు కదా. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఇదేంటంటే తెలంగాణ స్పెషల్ అన్నమాట. చాలా మంచిది. ఎక్కువగా ప్రోటీన్స్, ఐరన్ చాలా ఎక్కువగా వెళ్తాయి అన్నమాట ఇది తినడం వల్ల. సో ఇది ఒక మంచి స్నాక్ ఐటమ్ అన్నమాట. ఇదేంటో తెలుసుకుని పోయే ముందు ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ ఏమేంటివో చూద్దాము. చూడండి, ఆనియన్ కట్ చేసా చిన్న చిన్న ముక్కలుగా, పచ్చిమిర్చి కూడా అంతే బాగా సన్నగా తరిగేసాను, లేదంటే పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. అయితే నేను తీసుకోబోయే ఈ ఇంగ్రీడియంట్ ఒక పావు కేజీ ఉంటుంది. అదేంటో ఫైనల్లో నేను చెప్తాను. ఇదైతే దానికి ఇవి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను పిల్లలకి కాబట్టి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హ్యాండ్ఫుల్, ఒక ఫిఫ్టీన్ అలా ఉంటాయండి ఇవి, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఉంటాయి ఆల్మండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు టేస్ట్కి తగ్గట్టు, అలాగే పసుపు ఒక చిటికెడు, కారం, గరం మసాలా చాలా అంటే చాలా కొంచెమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. అలాగే ఒక ఐదారు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు, షాజీరా ఒక హాఫ్ స్పూను, అలాగే ఒక్క ఇంచున్నర చెక్క, దాల్చిన చెక్క, అలాగే కొత్తిమీర. సో ఇప్పుడు ఫైనల్గా మన ఈ ఇంగ్రీడియంట్ విషయానికి వచ్చేస్తే చాలా ఎక్కువగా ప్రోటీన్స్ అవన్నీ మనము పిల్లలకి ఈజీగా ఇవ్వగలుగుతాం, ఎందుకంటే స్నాక్స్ రూపంలో ఇస్తాం కాబట్టి. ఇదేంటంటే ఓపెన్ చేస్తున్నా చూడండి, చూసారా, కీమా అండి, మటన్ కీమా. ఇక్కడ మాకు ఇలాగే తామరాకులో ప్యాక్ చేసి ఇస్తారనమాట. సో దీన్ని ఫస్ట్ క్లీన్ చేసేసి అప్పుడు ప్రాసెస్ ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ స్టెప్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని కరెక్ట్గా మంచిగా నీళ్ళల్లో సరిగ్గా కడుక్కొని నీరు అనేది లేకుండా బాగా చక్కగా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. అది అది చేసి వచ్చి మళ్ళీ ఇదేంటా చూపిస్తాను. సో ఇదిగోండి, చక్కగా నీట్గా కడిగేసి వాటర్ లేకుండా చక్కగా వడగట్టేసి ఒక గిన్నెలో తీసుకున్నా. నెక్స్ట్ మిక్సీ జార్లో మనం ఫస్ట్ ఆల్మండ్స్ వేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి షాజీరా, లవంగాయ, చెక్క, మిరియాలు వీటిని కూడా దీనిలో వేసేస్తున్నా. తర్వాత ఉప్పు, పసుపు, మళ్ళీ కారం, పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నాను. పైగా నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కాస్త కారం తగ్గించే వేస్తున్నాను. మనం ఫస్ట్ చాప్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీ, ఇది కూడా కొన్ని వేసి నేను కొంచెం అంటే కొంచెం పక్కన పెట్టేస్తున్నాను అనమాట. అలాగే ఈ కీమా కూడా హాఫ్ క్వాంటిటీ తీసుకొని దీనిలో వేస్తున్నాను.
మొత్తం కాదు, జస్ట్ హాఫ్. ఎందుకంటే మొత్తం స్మూత్గా ఉన్నా కూడా టేస్ట్ అంత బాగోదు. ఇది డీప్ ఫ్రై చేసినప్పుడు ఈ కీమా ముక్కలు చిన్న చిన్న ఈ ఫ్రై అయినవి కొంచెం తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి, పంటి కింద టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ దీన్ని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి, ఆ తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, చక్కగా గ్రైండ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కన్సిస్టెన్సీ చూడండి, ఇలాగే ఉండాలి. ఎందుకంటే దీనిలో అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇక్కడ మనం ఆల్రెడీ హాఫ్ ఉంచాం కదండి కీమా, దీనిలో వేసేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసింది. యాక్చువల్గా దీనిలో పుట్నాలు వాడతారండి, ఎందుకంటే బైండ్ అవుతుంది చక్కగా. మనము లడ్డూస్ లాగా చేసినప్పుడు అది ఆయిల్లో వేయంగానే విడిపోతాయి అన్నమాట. ఎందుకంటే కీమాలో కూడా ఇంకా కొవ్వు ఉంటుంది కదండి, ఇంకా ఆయిల్ రిలీజ్ అవుతుంది. దానికోసం ఆయిల్లో వేయంగానే అవి విడిపోతాయి. అట్లా విడిపోకుండా ఉండడం కోసం పుట్నాల పొడి అది కలుపుతారు, కొంతమంది శనగపిండి కూడా కలుపుతారు. బట్ నేను ఏంటంటే కొంచెం ఇంకొంచెం హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పి బాదం పప్పులు వేసాను అనమాట. సో ఇప్పుడు దీనిలో ఆల్రెడీ మనం కొంచెం ఉంచాం కదా ఆనియన్, ఈ ఆనియన్ కూడా వేసేస్తున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, విడివిడిగా వేసి పేస్ట్ చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తున్నాను, ఒక ఫుల్ స్పూన్. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా. ఇది చాలా తక్కువగా వేయాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. సో అది వేసేసిన తర్వాత మనము ఒక గుడ్డు చూడండి, ఒక గుడ్డు కొట్టేసి దీనిలో ఓన్లీ వైట్ మాత్రమే వేసుకోవాలి, ఎగ్ వైట్ మాత్రమే దీనిలో వేసుకోవాలి. సో ఇది చూడండి, జాగ్రత్తగా గుడ్డుని ఇలా కొట్టి ఎల్లో రాకుండా ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలన్నమాట. సో ఒక్క ఎగ్ అయితే సరిపోతుంది. నేను సపరేట్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని కూడా దీనిలో వేసేస్తున్నాను. ఎగ్ వైట్ కూడా వేసేసిన తర్వాత మంచిగా చాపుడ్ కొరియాండర్ కూడా దీనిలో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిసేపోయేలాగా ఇవన్నీ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
కావాలంటే చేత్తో కూడా చేసుకోవచ్చండి. చక్కగా ఇలా మిక్స్ చేసేసి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనిలో అసలు వాటర్ యూజ్ చేయకూడదు. దీనిలో ఉండే వాటరే సరిపోతుంది అనమాట, కీమాలో ఉండే వాటర్. సో ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి మనం, గులాబ్ జామ్ బాల్స్ లాగా అట్లా చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్ లో పెడితే కొంచెం బిగుసుకుంటాయి. మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా విడిపోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇది ఇలా పెట్టేసేయకూడదు అనమాట. ఇలా పెట్టేదానికంటే మంచిగా ఉండలు చుట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మంచిగా అవి బాగా బిగుసుగా తయారవుతాయి. చక్కగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. సో వీటిని ఒక చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేద్దాం. సో ఇప్పుడు దీన్ని చక్కగా నూనెకి రక ఈ రకంగా నూనె చక్కగా చేతికి ఇలా అంటించుకొని కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని ఈ రకంగా చేసుకోవాలండి ఉండలు. చక్కగా రౌండ్గా, పెద్ద పెద్దవి చేస్తే మరీ పెద్ద పెద్దవి అయితే లోపల పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట వేగేటప్పుడు. సో అన్నీ మంచి కరెక్ట్ సైజులో తీసుకోవాలి, రౌండ్ షేప్లో చేసేసుకోవాలన్నమాట. మొత్తం పేస్ట్ చేసేసుకోవచ్చు, కాకపోతే మరీ సాఫ్ట్గా ఉంటే అంత టేస్ట్ తెలియదు అనమాట. అందుకోసం నేను హాఫ్ ఏమో పేస్ట్ చేశాను, మిగిలిన హాఫ్ ఇలా కలిపాను కీమా. సో ఇట్లా కొంచెం బరక బరకగా అలా కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది తినేటప్పుడు కూడా కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. మటన్ పీసెస్ చిన్న చిన్నగా ఉంటాయి కదా అవన్నీ. సో చూడండి, కాస్తంత ఆయిల్ రుద్దుకోపోతే పేస్ట్ పేస్ట్గా మనకి చేతులకు అంటుకుపోతూ ఉంటుంది అనమాట. ఇలా ఆయిల్ అంటించుకొని చేసుకోవాలి, అన్నీ ఒకే సైజు ఉండేలాగా. సో చూసారు కదా, అన్నీ చక్కగా బాల్స్ ఇలా చుట్టేసాను. ఇప్పుడు దీన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట.
సో ఆయిల్ అయితే పెట్టేశాను, వేడెక్కుతుంది ఆయిల్. నేను ఇప్పుడే ఫ్రిడ్జ్ లోంచి ఇవి బయటికి కూడా తీసాను. చూడండి, ఈ మీట్ బాల్స్ అన్ని చక్కగా రౌండ్ గా అలాగే ఉన్నాయి. కరెక్ట్ గా వేయించుకునే ముందే వీటిని మనం బయటికి తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి తీసేసా. ఇంకా పేపర్ టవల్ కూడా ఇది కూడా రెడీ చేసేసాను అనమాట. మనం డీప్ ఫ్రై చేయంగానే దీనిలోకి తీసేస్తే ఆయిల్ అంతా పీల్ చేసుకోవడం కోసం అన్ని రెడీగా పెట్టా. ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది. ఇది హీట్ అవ్వంగానే ఇవి వేసేద్దాము. సో ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందండి, వేడి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ మీట్ బాల్స్ ని ఒక్కొక్క దాన్ని జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, అలా దూరం దూరంగా అలా వదులుకోవాలి. చూడండి, ఆయిల్ ఎలా పొంగుతుందో అంత వేడెక్కిపోవాలన్నమాట ఆయిల్. ఇలా వేసేయంగానే ఒక్క నిమిషం ఉంచి అలాగే వెంటనే సిమ్లోకి చేంజ్ చేసేసుకోవాలి. అంతేకాదు, మనం అస్సలు కలపకూడదండి. ఇప్పుడే అవుటర్ లేయర్ అంతా మంచిగా క్రిస్పీగా గట్టిగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనం కలపడం స్టార్ట్ చేయాలి. అంతవరకు అలానే ఉంచాలి. వన్స్ ఇవి వేసేసిన తర్వాత మనం సిమ్ ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. సో ఆయిల్ మెల్లిమెల్లిగా నురగంతా తగ్గిపోతూ వస్తుంది చూడండి. సిమ్ లో పెట్టిన తర్వాత చక్కగా మనకి ఈ మీట్ బాల్స్ కూడా కనిపిస్తున్నాయి. అవుటర్ లేయర్ అంతా కొంచెం బ్రౌన్ షేడ్ లోకి చేంజ్ అయింది. అలాగే ఆయిల్ కూడా వస్తుంది చూడండి. ఈ సైడ్ కి ఉండేదంతా అప్పుడప్పుడు ఇలా తీసేస్తా ఉండాలి. ఇదంతా మంచిది కాదనమాట. సో ఇలా తీసేసుకుంటూ ఉంటే బాగుంటది అనమాట. ఇప్పుడు నేను కలపడం స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఒక్క మీట్ బాల్ ని ఇలా నేను పైకి లేపి చూపిస్తున్నాను. అవుటర్ లేయర్ అంతా చక్కగా అయ్యింది. వెంటనే కలిపేస్తే ఇదంతా విడిపోతుంది అనమాట. సో స్లోగా నేను దానిలోనే వేసేసాను మళ్ళీ. ఇవి ఇలాగే స్లోగా లోపలంతా కుక్ అవ్వాలి. దగ్గర దగ్గరకు ఉన్నాయి, నేను కొంచెం గ్యాప్స్ క్రియేట్ చేస్తున్నాను మధ్యలో. సో ఇవి ఇలా టెన్ మినిట్స్ పాటు చక్కగా స్లోగా ఇలాగే వేగిపోతాయి. వేగిన తర్వాత చూపిస్తాను. సో చూసారు కదా, కంప్లీట్ గా ఫ్రై అయిపోయినాయి ఇవి.
మంచి కలర్లో లోపల కూడా పూర్తిగా ఫ్రై అయిపోయినాయి. దీన్ని పేపర్ టవల్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. ఆయిల్ అంతా ఇలా డ్రై మొత్తం అయిపోయిన తర్వాత ఇలా తీసేసుకుంటున్నాను అనమాట ప్లేట్లోకి. ఇలా డార్క్ కలర్ రావాలి, అలా అని మొత్తం మార్చేయకూడదండి. కొంచెం డార్క్ కలర్ వస్తే బాగుంటుంది, లోపలంతా మంచిగా ఫ్రై అయినట్టు. మనం ఆల్రెడీ సిమ్ ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి చక్కగా లోపలంతా మంచిగా ఫ్రై అయినట్టు. చూడండి, ఇలా బ్లాక్గా ఉన్నదంతా పక్కకి తీసేస్తున్నాను నేను. మళ్ళీ ఇదంతా మనము నెక్స్ట్ ఇంకొక వాయి వేస్తాం కదా, అప్పుడు వాటికి అంటుకుపోతుంది అనమాట. మంచిది కాదు ఇది, మాడిపోయింది తినకూడదు. ఇలాంటివి ఎక్కువగా తీసుకున్నామంటే క్యాన్సర్ అలాంటివి వస్తాయి అన్నమాట త్వరగా. సో నేను అందుకని వీలైనంత వరకు ఇది ఎంతవరకు వస్తే అంతవరకు దీన్ని తీసేస్తున్నా ఇట్లాగా. ఇదనే కాదు, ఏ ఫ్రైస్లో అయినా బ్లాక్గా ఇలా మాడిని తింటే మాత్రం క్యాన్సర్ తొందరగా వస్తాయండి, అది ఏ రకమైనదైనా సరే. వీలైనంత వరకు ఇలాంటివి ఫిల్టర్ చేసి తినడమే బెటర్ అనమాట. సో మొత్తం తీయలేకపోయినా అంత ఎక్కువ కూడా నేను ఉంచకుండా తీసేస్తున్నాను అనమాట. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసాం కదండి, దానిలో ఇంగ్రీడియంట్స్ అవి కొంచెం ఆయిల్లో కలిసి ఇలాగా మాడిపోతాయి అనమాట అడుగుకి చేరుకొని. సో వీటన్నిటిని ఇట్లా వీలైనంత వరకు తీసేసి ఇప్పుడు రెండో వాయి వేసేస్తాను. ఈలోపు ఆయిల్ కూడా మళ్ళీ ఓవర్ హీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో ఉంది కదా, అందుగురించి ఈ ఆయిల్ మళ్ళీ కాస్తంత హీట్ అయితే అప్పుడు మళ్ళీ ఆ మీట్ బాల్స్ కూడా మనం వేసుకోవచ్చు. సో ఈ రకంగా అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను ఫ్లేమ్ హై ఫ్లేమ్లోకి పెట్టేశాను స్టవ్. చూడండి, ఆయిల్ బాగా తెరులుతుంది కదా. ఇప్పుడు ఈ మిగిలినవి కూడా వేసేస్తాను. జాగ్రత్తగా వేసుకోవాలండి, ఆయిల్లో వేసేటప్పుడు కూడా సడన్ గా అలా వదిలేయకూడదు, స్లోగా వేసుకోవాలి, లేదంటే చితికిపోతాయి కదండి. అందు గురించి అనమాట. ఆయిల్లో గ్యాప్ ఎక్కడెక్కడ వచ్చిందో అక్కడక్కడ వేసుకోవాలి.
సో ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కాబట్టి ఇవి వేసేయంగానే నేను ఇప్పుడు మళ్ళీ సిమ్లోకి చేంజ్ చేస్తానండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసేసాను సిమ్ ఫ్లేమ్లోకి. ఇప్పుడు మనం తీసినవి చూడండి బాల్స్ ఎలా ఉన్నాయో, చక్కగా క్రిస్పీ అవుటర్ లేయర్ ఉంది. అలానే పెద్ద గట్టిగా కూడా లేవు, మంచిగా మెత్తగా కూడా ఉన్నాయి. చూడండి, ఇలా అంటే చితికిపోతున్నాయి శుభ్రంగా. మళ్ళీ చూపిస్తాను. మొత్తం వేగిపోయిన తర్వాత వీటిని సర్వ్ చేసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా చాలా బాగుంటాయి. సో చూసారు కదా, మంచి హెల్దీ తెలంగాణ స్పెషల్ కీమా ముట్టీలు రెడీ అయిపోయాయి. పిల్లలకి ఇవి చాలా మంచిదండి. ఎక్కువగా గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్న వాళ్ళైతే ఇవి అవాయిడ్ చేసేయండి. కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువే వస్తుంది కాబట్టి పెద్దోళ్ళకి కాకుండా ఇవి అప్పుడే టీనేజ్లోకి అడుగు పెడుతున్న పిల్లలకి, అలాంటి వాళ్ళకి బలం కోసం చక్కగా ఇవి సెట్ అవుతాయి అన్నమాట. ప్రోటీన్స్, ఐరన్, కాల్షియం అది చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్నాక్స్ కాబట్టి పిల్లలు అలాగే తినేస్తారు వద్దనకుండా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఈ ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా వీటితోటి ఇంకొక గ్రేవీ కర్రీ కూడా చేశానన్నమాట. బట్ ఈ వీడియో ఇంకా లెంతీగా అయిపోతుందని చెప్పేసి అది ఇంకొక వీడియో నేను పోస్ట్ చేస్తాను. అది కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను అది కూడా త్వరలోనే పోస్ట్ చేసేస్తాను అనమాట దీని ఎమ్మటే. మీరు మాత్రం నా ఛానల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మీరు ఒక కన్నేసి ఉంచండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye.